ఫస్ట్ మూవీ ఓటీటీలో రిలీజ్ అయింది, సెకండ్ మూవీ ఇది. డైరెక్టర్ చూసి మనం రాలేదు, మనం వచ్చింది విశ్వక్సేన్ గారిని చూసి. నేను అదే అందుకే అంటున్నా, ఒక 1 year break తీసుకోండి, తీసుకొని ఒక స్టోరీ సెలక్షన్ మీద కూర్చోండి. లేకపోతే నువ్వే తీసుకున్నావు కదా ఫలక్నామా దాస్ అలాంటి సినిమా ఇంకోటి తీసుకో, కూర్చొని బ్రేక్ ఇచ్చి. నిన్ను చూసి మేము థియేటర్కి వచ్చినప్పుడు మాకెందుకన్నా ఇంత టైం వేస్ట్, ఇంత డబ్బులు వేస్ట్.
అంత కష్టపడి ఫిమేల్ గెటప్ వేసాడు కదా, కనిపించిన క్యామియో ఎలా ఉంది ఫిమేల్?
అదే అన్న, అది సెకండ్ హాఫ్ లో వస్తుంది. ఆ ఎఫర్ట్స్ కి మెచ్చుకోవచ్చు, కానీ ఆ ఎఫర్ట్స్ కూడా నేనైతే మేక్ ఓవర్ పీపుల్ కి ఇస్తాను, మేకప్ ఆర్టిస్టులకి ఇస్తాను, కానీ ఈయనకైతే నేను దాంట్లో కూడా ఇవ్వను. ఎందుకంటే వల్గారిటీ అనేది చాలా ఎవిడెంట్ గా కనిపించింది. ఏ రేటెడ్ కాదు దీన్ని అయితే అసలు. ఆ బాయ్కాట్ అన్నారు కదా, బ్యాన్ చేసేస్తే బెటర్.
రేటింగ్ ఎంత ఇస్తారు? 5 out of?
0.5 కూడా ఎక్కువ అన్న దీనికి.
అంటే మీరు ఎందుకు అంత డిసప్పాయింట్ అయ్యారు సినిమా?
డబ్బులు పెట్టి వచ్చింది నేను కదన్నా, నేను ఆ డబ్బులు 300 పెట్టుకొని మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ కొనుక్కొని తింటా కదన్నా ఇంట్లో. అది డబ్బులు పెట్టి నేను వచ్చినందుకు నా ఆఫీస్ నేనే డిసప్పాయింట్మెంట్ అవుతా అన్న. నేను ఇప్పుడు వచ్చింది ఎక్కడ చందానగర్ నుంచి థియేటర్లో మార్నింగ్ షో చేస్తున్నా అంటే నాకు 12 నుంచి షిఫ్ట్ స్టార్ట్ అవుతుంది, మేము వస్తాం. ఇప్పుడు మేము మూవీకి వచ్చేదే ఒక ఎలిమెంట్స్ ఎక్స్పెక్ట్ చేసి, ఒక ఎంటర్టైన్మెంట్ ఎక్స్పెక్ట్ చేసి వీక్ అంతా కూర్చొని కష్టపడి ఆ డబ్బులు ఇక్కడ స్పెండ్ చేస్తున్నాం అంటే మాకంటూ కొంచెం రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఉండాలి. అదే ఎంటర్టైన్మెంట్ అంతే. మేము అంతకుమించి ఏం ఎక్స్పెక్ట్ చేయం కదా. ఇప్పుడు ఎందుకు ఇస్తారు రివ్యూస్, ఎందుకు ఇస్తారు ఇది అంటే ఇంకొక నాలాగా ఇంకొకటి బలి అవ్వకూడదు అన్న. నా గొర్రెలు అన్నారు కదా, ఇంకో గొర్రె రాకూడదు అక్కడికి. అది మా బాధ అంత అంతే.
ఎన్ని గొర్రెలు కనిపించాయి సినిమాలో?
అందరూ గొర్రెలే, సినిమాకి వచ్చిన వాళ్ళందరూ గొర్రెలే. లిటరల్ సీటింగ్ కెపాసిటీ 300 అయితే 300 గొర్రెలే. మిగిలిన లాస్ట్ వరకు చేసిన 11 మంది ఉంటే 11 మంది గొర్రెలే లిటరల్ అంతే.